రాజకీయాల్లో ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం సహజమేనని టీడీపీ నెల్లూరు నగర మహిళా అధ్యక్షురాలు కప్పిర రేవతి అన్నారు. నువ్వు మమ్మల్ని తిట్టావు, మేము నిన్ను తిట్టామని, అందుకు మాపై కక్ష కట్టడం సరికాదంటూ, మేము చేసిన తప్పేందంటూ మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ని రేవతి సూటిగా ప్రశ్నించారు. తమ నాయకులు చంద్రబాబు, లోకేష్లను నీ నోటికొచ్చినట్లు మాట్లాడడం సిగ్గుచేటన్నారు. నువ్వు నిజంగా సంస్కారవంతుడు అయితే రాజకీయంగా ఎదుర్కోవాలని అనిల్కి సవాల్ విసిరారు. ఇప్పటికైనా మాట్లాడే భాష మార్చుకోవాలని హితవు పలికారు. ఈ సమావేశంలో కప్పిర శ్రీనివాసులు, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి కారణం మాకు ఇబ్బంది జరుగుతుందనే వినికిడి మాకు వచ్చిన దానివల్ల మేము అడుగుతున్నాం, మేము చేసిన తప్పేంది అనిల్ కుమార్ యాదవ్ అని అడుగుతున్నాము. రాజకీయాల్లో రాజకీయాల్లో ఎలక్షన్ అప్పుడు ఎవరైనా కానీ ఒకళ్ళకొకళ్ళు వాళ్ళ బలాబలాలు చూపించుకుంటారు. మీరు మాట్లాడితే మేము మాట్లాడతాము. తర్వాత కామన్ గా ప్రజల్లో పనులు చేసుకోవాలి. నువ్వు వ్యక్తిగతంగా వ్యక్తిగత కక్ష కట్టేంత పని మేమేం చేసామని అడుగుతున్నావు. మీరేమి మా వాళ్ళని మా నాయకుల్ని మీరు తిట్టట్లేదా అని అడుగుతున్నా. నానా రకాల భాష మాట్లాడుతున్నారు. ఆడవాళ్ళని చోట్ల చంద్రబాబు నాయుడు కాడి నుంచి నారా భువనేశ్వరి మేడం కాడి నుంచి లోకల్లో ఉండే నాయకులు ఇన్ఛార్జీల వరకు మీరు చండాలమైన భాష, నీ నోరుకు అడ్డు అదుపు లేకుండా కానీ తిడుతున్నావు. అంటే మీ అమ్మగారు ఏమైనా తొమ్మిది నెలలు మోసి కొన్నారా? మా అమ్మగారులు, మా నాయకుల అమ్మగారులు ఆరు నెలలకే కన్నారా అని అడుగుతున్నా. ఎవరికైనా ఒకటే, నువ్వు తిడితే పడుండాలా, మేము తిరిగి ప్రశ్నిస్తే మా మీద వ్యక్తిగత కక్ష కడతారా అని చెప్పేసి నేను అడుగుతున్నా. మేం చేసిన తప్పేంటి? ఎలక్షన్ లో ఎస్సీ కాని వాళ్ళని ఎస్సీలు చేసి ఏడు డివిజన్లో మేము గెలవకూడదని చెప్పనేసి నువ్వు పెట్టింది వాస్తవమా కాదా అని అడుగుతున్నా. ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు పొంగూరు నారాయణ గారికి మేము ఎలక్షన్ చేసామని ప్రాణాలు అడ్డు పెట్టి చేసి ఆడ మెజార్టీ చూపించామని మా మీద వ్యక్తిగత కక్ష కట్టింది వాస్తవమా కాదా అని అడుగుతున్నా. నువ్వు మమ్మల్ని తిడితే, మా నాయకుల్ని నానా రకాల భాష నువ్వు తిడితే, దానికి దానికి మా వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే, మరలా వ్యక్తిగతంగా నువ్వు తిడితే దానికి నేను తిట్టిన కారణంగా నన్ను మేలో కొట్టించింది నువ్వు వాస్తవమా కాదా అని అడుగుతున్నా. ఆడాళ్ళ తట్టి నీ నీచమైన సంస్కృతి మా అది అది సంస్కారమా అని అడుగుతున్నా. అంటే మీరు చెప్తే మాత్రం వేదాలు సంస్కృతమా, మేము చెప్తే మాత్రం బూతులా అని అడుగుతున్నా. తర్వాత మమ్మల్ని మేము తిడుతున్నాము, మీరు తిడుతున్నారు, మేము దానికి స్పందించి మేము కూడా రివర్స్ పెడుతున్నాము. నువ్వు భాషగా చండాలమైన భాషతో నన్ను తిట్టించింది వాస్తవమా కాదా అని అడుగుతున్నా. ప్రతి ఒక్కళ్ళు నువ్వు నీతులు చెప్తున్నావు, నేను బీసీ నాయకుడిని అంటున్నావు. ఎక్కడా ఉన్నా సిఐకి అంజు యాదవ్ బీసీ మహిళకి అన్యాయం జరిగిందని అడుగుతున్నావు. ఇక్కడ బీసీ నాయకుడు కప్పిరి శ్రీనివాసులు నీ సామాజిక వర్గం వాడని నీకు తెలియదా అని అడుగుతున్నా. పార్టీలో నుంచి పోయిన మహిళ మంతనాలు చేసింది, పక్కా సమాచారం రెండు సార్లు సంప్రదించింది. నా కాడ విత్ ప్రూఫ్ ఉంది. ఎంత డబ్బులైనా ఖర్చు పెడతాము, రేవతి రెచ్చిపోతుంది, ఖచ్చితంగా ఏమైనా చెయ్యి మేమున్నాము అనేసి అనిల్ కుమార్ చెప్పాడని ఆమె మంతనాలు జరిపింది. వేరే విధంగా కూడా ఆయన ఫాలో అవుతున్నాడు. మా దగ్గర పక్కా సమాచారం ఉంది. మేము మేము నేను కళ్ళ నీళ్లతో ఒక మహిళగా చెప్తున్నా, ఈ రోజు ఆ రోజు నువ్వు కొట్టించినందుకే ఈ విధానానికి దిగజారిపోయావు. మరలా ఒక మహిళగా కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నా అనిల్ కుమార్ మాత్రం పుట్టగతులు లేకుండా పోతాడని, ఈ విధమైన సంస్కృతి మంచిది కాదని తెలియపరుస్తూ రాజకీయంగా ఎదుర్కోవాలి. నువ్వు మా నువ్వు కానీ ఒక, ఇక నేను చెప్పకూడదు, చెప్పలేను, ఒక సంస్కారవంతుడు అయితే రాజకీయంగా ఎదుగు, ఎదుక్కో. నీ నీ భాష బాగా మాట్లాడు, మాతో భాష బాగా మాట్లాడించుకో. మళ్ళీ చెప్తున్నా, నువ్వు గిల్లొద్దు, మమ్మల్ని గిల్లించుకోవద్దు.